ప్రతిరణం ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం, ఎవ్వడికి లొంగనిది తనలోని కణం కణం.
దశాబ్దాల కళ, ప్రతి పేదవానికి తన సొంత ఇంటి కల ఈరోజు నెరవేర్చేదానికి ప్రతి పేదవానికి
వేల గజ్జల ధ్వని గర్జించే తీరుగా పానకాల స్వామి గాండ్రింపే తానుగా, వేల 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 గజ్జల ధ్వని గర్జించే తీరుగా పానకాల స్వామి గాండ్రింపే తానుగా, నూలు నూలు పోగు బలమేంటో చూపగా నారా లోకేషు నడిచి వచ్చ చూడరా.
వారి ఇంటికి పెద్ద కొడుకులాగా ఈ రోజున శ్రీ గౌరవనీయులు మన శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారు ఆహ్వానిస్తా ఉన్నాం. లోకేష్ గారికి ఆహ్వానం పలుకు.
ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట, మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట.
అలాగే అందరి నాయకుల్ని విచ్చేస్తూ పేదల పెందిని శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి మన యువ నాయకులు లోకేష్ గారు
భై మన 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 మంగళగిరిలో మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో.
పూలమాలలు సమర్పించి ఈ రోజున చేస్తా ఉన్నారు. Heartly welcome sir.
అన్న నందమూరి గోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
దశాబ్దాల కళ ఈ రోజున పేదవాడి సొంతింటి కళ, పేదవాడి ఇంటికి తను పెద్ద కొడుకై ఈ రోజున దాదాపు మొదటి విడతగా మూడు వేల మంది పేదలకి ఈ రోజున ఇళ్ల పట్టాలు ఇవ్వటంలో మన యువ నాయకులు మన శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారు దాదాపు మూడు వేల మంది ఇళ్లకి రెగ్యులరైజేషన్ పట్టాలు ఇవ్వటం, దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి ఈ రోజున పేదలకు పంచే దాంట్లో జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో దశాబ్దాల కళ, దాదాపు రెండున్నర దశాబ్దాల కాలంగా ప్రతి పేదవాడు ఎదురు చూస్తున్నటువంటి సొంత ఇంటి కళని గత పాలకులు విచక్షణ రహితంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పేదల ఇల్లు అడ్డు వస్తే తొలగించి బుల్డోజర్తో బుల్డోజర్ ప్రభుత్వం రన్ చేసిన పరిస్థితి. కానీ ఆ రోజు ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆయన రచ్చబండ కార్యక్రమంలో ప్రతి పేదవాని ఇంటికి నేను పెద్ద కొడుకునై మీకు రెగ్యులరైజ్ చేస్తాను అన్నమాట ప్రకారం ఈ రోజున ఈ కార్యక్రమం మంగళగిరిలో ఒక పండగ వాతావరణం లాగా రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద ఇంత పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమం చేసి ఉండరు. నిజంగా అంటే దాదాపు వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి ఈ రోజున పేదలకు పంచే పరిస్థితి. అంటే ఇది ఎవరు కూడా ఊహించని పరిస్థితి. ఈ రోజున దాదాపు మంగళగిరిలో ఆ రోజున లెక్కల ప్రకారం ఇరవై వేల మంది ఆ రోజున ఇతుంటే మొదటి విడతగా నూట యాభై గజాల లోపు ఏవైతే ఉన్నాయో వారికి ముందర రెగ్యులేషన్ చేసే పరిస్థితి. ఈ రోజున లోకేష్ గారు ఆయన సొంత ఆయన బట్టలు పెట్టి వారికి పసుపు పెట్టి ఆయన సొంత చేతులు ఆయన ఆయన చేతుల మీదుగా స్వహస్తాలతో వారికి ప్రతి కుటుంబాన్ని కలిసి ఈ రోజున పట్టా ఇచ్చే కార్యక్రమంలో మేము కూడా మనం అందరం కూడా మన నాయకులందరం కూడా మనల్ని భాగస్వామ్యం చేసినందుకు మీకు లోకేష్ గారికి ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం సార్. అలాగే అందరికీ ఇప్పుడు శ్రీ గౌరవనీయులు మన శాసనసభ్యులు, యువ నాయకులు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని ఆయన కంకణం కట్టుకొని ముందు నడిపిస్తున్న వ్యక్తి. అలాగే మన మంగళగిరి మన మంగళగిరిని రాష్ట్రంలోనే కాదు దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్ర నియోజకవర్గంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో శ్రీ లోకేష్ గారు ముందు నడిపించే వారు లోకేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
రెండు వేల పంతొమ్మిదిలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నాకు పరిచయం లేని నియోజకవర్గంలో పోటీ చేయాలని. ఆ నియోజకవర్గం పేరే మంగళగిరి. ఆనాడు అతి తక్కువ సమయం ఉన్నందుక నేనేంటో మీకు అర్థం లేదు, మీ సమస్యలు ఏంటో నేను తెలుసుకోలేకపోయా. వచ్చిన ఇరవై రోజులకి ఎన్నికలు అయిపోయినాయి. ఐదు వేల మూడు వందల ఓట్లతో ఆనాడు నేను ఓడిపోయా. ఓడిపోయిన రోజు బాధ కలిగింది. రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది. ఇంకా కష్టపడాలి, మంగళగిరి ప్రజల మనసు గెలుచుకోవాలి, ఏ మెజారిటీ అయితే ఓడిపోయినో దాని పక్కన ఒక సున్నా పెట్టుకుని గెలవాలి అనే లక్ష్యంతో ఓడిపోయిన మరుసటి రోజు నుంచి నేను మీకోసం పనిచేశా. తెలుగుదేశం పార్టీ నాయకత్వంతో దాదాపు ఇరవై ఆరు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి ప్రజల కోసం మేము చేస్తాం జరిగింది.
మీకు ఆరోగ్యం బాగాలేకపోతే ఎన్టీఆర్ సంజీవిని పేరుతో మంగళగిరిలో ఒక క్లినిక్, తాడేపల్లిలో క్లినిక్, దుగ్గిరాలకు ఒక మొబైల్ క్లినిక్ పెట్టి ఉచితంగా చికిత్స కాదు మందులు కూడా ఈ రోజు కూడా మేము ఇస్తున్నాం. ఎక్కడన్నా నీటి సమస్య ఉంటే వాటర్ ట్యాంకర్లు పెట్టి నీళ్లు తో తోలాం. పిల్లలకి బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు ఉపాధి కావాలంటే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కూడా ఆనాడు మేము చేసాం. ఇంకా ఇంట్లో పెళ్లి జరిగితే నేను రాలేకపోతే స్వయంగా బట్టలు కూడా పెడతాం జరిగింది. నిరుపేద కుటుంబాలు సొంత కాలుపై నిల నిలబడాలన్న ఆలోచనతో తోపుడు బండ్లు ఇచ్చాం. మహిళలకి ఆర్థిక స్వాతంత్రం రావాలని కుట్టు మెషినే కాదు ట్రైనింగ్ మరి ఇచ్చి కుట్టు మెషిన్ అందజేసి ఈరోజు వాళ్ళ పని కూడా మేము కల్పిస్తున్నాం. కోవిడ్ వస్తే ప్రభుత్వం అని మర్చిపోయింది కానీ ఆనాడు నేను మర్చిపోయాని మందులు కానీ అమెరికా డాక్టర్ల ద్వారా ఆన్లైన్లో చికిత్స కూడా అందజేశాం, అవసరమైన మందులు ఇచ్చాం. ఇట్లా ఇరవై ఆరు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి ప్రజలకి నేను చేశాను. అది మీరు చూసి మొన్న జరిగిన ఎన్నికల్లో అందరికీ దిమ్మ తిరిగే విధంగా తొంభై ఒకటిని గెలిపించి మీరు నన్ను శాసనసభకు పంపించారు. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను ఒక కార్యక్రమం, రచ్చబండ కార్యక్రమం పెట్టుకుని మీ దగ్గరకు వచ్చా. అక్కడ పార్టీ జెండా లేవు, బ్యాక్ డ్రాప్ లేవు. సరదా కూర్చుని నేను చెప్పాల్సిన పదిహేను నిమిషాలు చెప్పి మీ సమస్యలు తెలుసుకుని ఆనాడు స్పష్టమైన హామీ ఇచ్చా. దాంట్లో భాగంగా మీరందరూ నన్ను కోరారు, రెండున్నర దశాబ్దాల నుంచి ఇది ఒక కల మాకు, ఇంటి పట్టాలు మాకు కావాలి, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, ఆ పట్టాలు మటుకు మాకు ఇప్పించండి అని మీరు చెప్పారు. అది ఇప్పుడు కూడా నా బాగా గుర్తు. ఆనాడు మీకు చెప్పా.